హాయ్ అండి, ఇందాక ఎక్కడి వరకు వచ్చేసా? శ్రీజ దమ్ముతో ఆపేసా కదా. నిజంగా మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, శ్రీజ దమ్ము నామినేషన్లో పెట్టిన పాయింట్స్ సూపర్గా పెట్టింది. అందరూ కళ్యాణ్ మీద, అంటే పొద్దున ప్రోమో చూసేసి అందరూ అనుకున్నారు కళ్యాణ్ మీద నెగిటివ్గా బ్యాక్ స్టాప్ వేసింది అది ఇది అనుకున్నారు. కానీ కళ్యాణ్కి కావాల్సిన ఇన్పుట్స్ ఇస్తూనే మంచిగా రివ్యూ చెప్పింది అనమాట. నామినేషన్ కూడా సూపర్ అనిపించింది. నెక్స్ట్ తర్వాత ఎవరు, మన సృష్టి వచ్చారు కదా, ఆ మధ్యలో సారీ అంటే మాధురి గారి ఓదార్పు యాత్ర నార్మల్గా లేదండి. రీతుతో అంటే మన శ్రీజాదమ్ము ఒక ఎత్తుగడేసింది కదా గేమ్ చేంజ్ అవడానికి. శ్రీజాదమ్ము వచ్చి వెంటనే మాధురి గారికి ఇట్లా ఒక లుక్ ఇచ్చింది, కత్తిచ్చి మీరెవరికి చేస్తారో చూస్తా అని ఇట్లా కత్తిచ్చింది.
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకో.
కత్తి ఇవ్వగానే మన మాధురి గారు ఒక చూపు చూశారు శ్రీజాని, కానీ నామినేట్ చేసింది రీతుని. అది కూడా దేనికి చేశారు? బాండ్స్ గురించి. ఇప్పుడు మరి ఏమో పెట్టుకుంది బాండే కదండి తనూజాతో. అంటే మళ్ళీ ఒకసారి చెప్తున్నా, నేను ఎవ్వరికి ఫ్యాన్ కాదు, ఎవ్వరికి ఫేవరెటిజం చూపించలేదు, అక్కడ జరిగేదే మీకు చెప్తున్నా అనమాట. తనూజ కూడా తనూజ వేలో ఉంది అనుకుంటున్నారు, కానీ తనూజ కూడా నాన్న వెళ్ళిపోయాడు, మళ్ళీ మాధురి గారు వచ్చారు ఆ ప్లేస్లో. మొన్నటిదాకా పెట్టుకుంది నాన్న నాన్న. కానీ ఒక విషయం అయితే హార్ట్ఫుల్గా చెప్పాలి, తనూజ భరణి ఇమ్ము ఉన్నప్పుడు మాత్రం చాలా సూపర్గా ఉంది ఎంటర్టైన్మెంట్. మధ్యలో ఎప్పుడైతే దివ్య ఎంటర్ అయిందో అప్పటి నుంచి బాగాలేదండి. నేను పర్సనల్గా ఫీల్ అయ్యేది బాగాలేదని నేనైతే చెప్పుకుంటున్నా, అది పక్కన పెట్టండి. మన మాధురి గారు ఒక చూపు చూసి రీతు వేసుకున్నారు కదా, రీతు వేసుకుందండి. అబ్బా మన రీతు ఇచ్చి పడేసిందండి మాధురి గారికి, లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ ఇచ్చిందండి. అంటే అందరికీ 2 2 మెంబర్స్ ఉన్నారు అందుకని ఇచ్చింది. అనగానే మాధురి గారి ఓదార్పు యాత్ర, ఆమె ఏం ఫీల్ అయిందో ఏమో కానీ ఇట్లా ఫీల్ అయ్యి అందరికీ బాండ్స్ ఉన్నాయా, నాకు బాండ్స్ లేవా, నేను ఇండివిజువల్ ప్లేయర్ని అది ఇదని కాసేపు సోఫాలో ఏడ్చింది ఓదార్పు యాత్ర. తనూజ వచ్చింది, మళ్ళీ అక్కడి నుంచి బాత్రూమ్కి వెళ్ళింది, బాత్రూంలో కూడా సేమ్ ఓదార్పు యాత్ర, సేమ్ ఆ ఓదార్పు యాత్ర తర్వాత ఖతం, మళ్ళీ bigboss లైన్లో కూర్చోమన్నారు, కూర్చున్నారు. నెక్స్ట్ మన తొందరగా ఎలిమినేట్ అయిపోయిన సృష్టి వచ్చిందండి, డ్యాన్సర్. నేను ఇంకా ఆమె ఇన్న హైపర్ టాప్ పాయింట్స్ అని వేస్తుందేమో అనుకున్నా, ఆమె కూడా ఏ పాయింట్స్ పెట్టలేదు. జస్ట్ వచ్చింది, పవన్ని నువ్వు కనిపించట్లేదు అన్నది. అక్కడే ఉన్నాడు కదండి స్క్రీన్ మీద, కనిపించట్లేదు అన్నది. కాకపోతే పవన్కి కన్ఫ్యూజన్ ఉంటుంది, ఎందుకంటే పక్కనున్న రీతు అన్నిసార్లు మొత్తుకొని వాడికి మేకప్ వేసి ఇలా వేసి అలా వేసి అలా వేసి ఇలా వేసి రెడీ చేసినా వాడికి అర్థం కాదు, ఇట్లా చూస్తాడు కానీ అంతా కన్ఫ్యూజనే. అది మాత్రం వ్యాలిడ్ పాయింట్ సృష్టి చేసింది. తర్వాత రాము తీసుకున్నాడు. రాము అబ్బా హైలైట్ అండి, అతనికి నార్మల్గా telugu అర్థం కాదు, నామినేట్ చేశాడు. ఇంకొకటి ఏంటంటే మన ఆయనకి నామినేట్ చేశాడా రాము? ఎవరికైతే నామినేట్ చేశాడో ఆయనకు telugu రాదు, ఆయన ఏం మాట్లాడలేదు, బ్లాంక్ అయిపోయాడు, లోపలికి వెళ్ళాడు. తర్వాత పాపం మన దివ్య వచ్చి వ్యాలిడ్ పాయింట్ చెప్పింది, నువ్వు కరెక్ట్ కాదు, నువ్వు మాట్లాడాలి, అక్కడ మాట్లాడకుండా ఉండొద్దు, అక్కడ మాట్లాడకపోతే డిఫెండ్ చేసుకోకుండా ఉన్నట్లు ఉంటుంది ఆడియన్స్ దృష్టిలో అని. కరెక్టే అది. మన సాయి వచ్చాడు మధ్యలో ఎంట్రన్స్, సాయి వచ్చి వాడు ఆడియన్స్ బాగానే రిసీవ్ చేసుకుంటారు అంటే ఆర్జ్యం పోయటం అండి. వాడిని ఎంకరేజ్ చేస్తున్నట్లే ఉన్నారు కానీ వాడిని వెనకాల జరిగేది తెలియసుకోవట్లేదు. మెయిన్ సాయికి ఏం అసలు చెప్పకపోయినా ప్రాబ్లం ఉండేది కాదు. సాయి వచ్చి ఏం కాదు ఏం కాదు ఏంటండి డిఫెండ్ చేసుకోమని చెప్పాలి. మరి సాయి ఎందుకు అది వాడుకో, అసలు ఈ వీక్ సాయి వాడుకోకపోయినా సాయికి ఎవరు వేసేవాళ్ళు కాదు, గట్టి పాయింట్స్ లేదు సాయిని వేయటానికి అని నేను అనుకుంటున్నా. ఇక ఇది అయిపోయిందా? ఇది అయిపోయిన తర్వాత ఆయన ఓదార్పు యాత్ర ఆయింది, వీళ్ళ ఓదార్పు యాత్ర వీళ్ళది, బాండ్స్ గోల బాండ్సే. ఇంకా నెక్స్ట్ లాస్ట్లో భరణి గారి కుటుంబం, భరణి గారు వచ్చారంటే రావటం రావటమే ఇట్లా వెనకాల చేతులు పెట్టుకుని రాగానే మన దివ్య గారు వెళ్ళి ఇట్లా టంగ్ హగ్ చేసుకున్నారు. ఎమోషన్ అంటే క్యారీ చేసుకుంటూ వస్తున్నారు. కానీ ఆయన ఫస్ట్ నుంచే మనం వెళ్ళే ముందు 2 వీక్స్ ముందు మీరు అబ్జర్వ్ చేసినట్టయితే సంజన మీద ఉంది. నేను సంజన మీద ఉన్నా ఎందుకు సంజనాని ఎందుకు అంటున్నానంటే వీళ్ళందరిలో గేమ్ ఆడుతున్నా గేమ్ ఆడుతున్నా గేమ్ ఆడుతున్నా అంటున్నారు, కానీ అందరూ వెనకాల పడి ఒకరినొకరు రేషన్ మేనేజర్, బాత్రూమ్ క్లీనింగ్ అది ఇది అంటున్నారు, కానీ ఈ ఎంటర్టైన్మెంట్ మిస్ అయిపోతున్నారు. సంజన నిన్న మాట్లాడుకొద్ది నాకు కోటేసారు కూడా తను ఎంటర్టైన్మెంట్ ఇస్తూనే ఉంది జనాలకి. అంటే ఇరిటేట్ చేయటము, దాని తర్వాత సుమన్ని పట్టుకొని ఇట్లా ఇరిటేట్ చేయటం అవన్నీ చేస్తుంది. తనకి ఏది కాదు అదంతా చేస్తుంది. I think కాకపోతే కొన్ని కొన్ని మాటలు ఫ్లిప్ అవుతుంది సంజన, కొంచెం కొంచెం వరెస్ట్గా మాట్లాడింది, ఆ మాటలు హట్టుగా ఉన్నాయి, అవి కొంచెం మార్చుకుంటే బెటర్ అనుకున్నా. కానీ ఈ వీక్ మారేటట్లేవు. అది కనుక మారకపోతే మేబీ ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఈ వీక్ అసలు అయితే టాప్లో ఉండాలి, కానీ ఎలిమినేట్ అవ్వచ్చు అని నేను అనుకుంటున్నా. ఫైనల్గా భరణి గారిది అయితే అలా జరిగింది. కానీ నాకు అందరిలో రీజన్స్లో శ్రీజ రీజన్ అయితే వ్యాలిడ్ అనిపించిందండి. నేను 24/7 చూస్తూనే ఉంటా కాబట్టి లైవ్, నాకు కూడా ఒక వీడియో చేసి రివ్యూ అనిపించింది, అందుకే మీ ముందుకైతే రివ్యూ ఇవ్వటానికి వచ్చేసాను. మీకు ఏ ఏ కంటెస్టెంట్స్ ఇష్టము, ఒకవేళ నేను చెప్పిన వాటిలో మీ పాయింట్స్ ఏమన్నా తప్పు అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంకా కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మరొక మళ్ళీ రేపొద్దున bigboss వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ Singa vlogs. Bye. Thanks for watching.